Good morning Raju sir YouTube class viewers and online class viewers అందరికీ good morning. Grade two analyst అందరికీ కెమిస్ట్రీ, బయాలజీ, బయోకెమిస్ట్రీ, ఎన్విరాన్మెంటల్ మిత్రులారా, రేపు జరగబోయేటువంటి మీ ఎగ్జామ్, రేపు ఎల్లుండి జరగబోయే మీ ఎగ్జామ్కు Raju sir class తరపున అందరికీ ఆల్ the best, అందరికీ ఆల్ the best మిత్రులారా. మీరు ఉద్యోగం సాధించాలని కోరుకుంటున్న మీ Raju sir. ఇక్కడ ఒక విషయం, ఒక మూడు ఇన్స్ట్రక్షన్ చెప్తా. ఒక్కసారి మళ్ళీ హాల్ టికెట్ను డౌన్లోడ్ చేయండి. ఒకవేళ మళ్ళీ మార్చింది అనుకోండి, దురదృష్టవంతులం అవుతామని చెప్తున్నా. హాల్ టికెట్ను లాస్ట్గా మరొక్కసారి డౌన్లోడ్ చేయండి మిత్రులారా. ఎందుకంటే మళ్ళీ సెంటర్ ఏమైనా మారినాయా, ఎందుకంటే ఏ రకంగా మన మీదకి దురదృష్టం అనేది ఏ రకం కూడా రావద్దు, మనం అలర్ట్గా ఉండవలసిన అవసరం ఉంది అని చెప్తున్నా. హాల్ టికెట్ను మరొక్కసారి డౌన్లోడ్ చేయండి. రెండు, సెంటర్కు టూ అవర్స్ ముందే ముందే వెళ్ళండి. మనం రాష్ట్రపతి కాదు, ప్రధానమంత్రి కాదు, రోడ్డు మీద ప్రోటోకాల్ కాదు. మా పాపను హైదరాబాద్లో సెంటర్ తీసుకుపోయేటప్పుడు ట్రాఫిక్లో కారు ఇరుక్కపోయింది. ఎగ్జామ్ టైం అవుతున్నది. అప్పటికి టైం ముందుకే గీసిన ఉన్నది కావచ్చు అనుకుంటే ట్రాఫిక్లో జామ్ అయింది. లాస్ట్కు బండి లిఫ్ట్ అడుకొని వెళ్ళిపోయింది. బైక్ అంటే ఎందుకంటే కార్ అంటే అయిపోయింది కానీ బైక్ పక్క పండు వాడు ఎక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఓకేనా, దగ్గరికి వచ్చినాం ఆల్రెడీ. అంటే మీరు ఒకవేళ టైం మీదకి వస్తే ఎవరైనా కానీ మిత్రులారా గుర్తుపెట్టుకోండి, లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా లిఫ్ట్ అయినా తీసుకోండి అని అడుగుతున్నా. ఓకేనా, కావున అందుకు ముందే వెళ్ళండి. మీ ఎంబడ కంపల్సరీ ఒకటి రెండు ఫోటోలు దగ్గర ఉండాలి, ఒక రెండు ఐడెంటిటీ కార్డ్స్ ఉండాలి, ఒక టూ ఐడెంటిటీ కార్డ్స్ కూడా ఉండాలి. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు ఆడ రీవెరిఫికేషన్ పర్పస్ లేకపోతే ఏమైనా అవసరం ఉంటే మీ ఎటువైనా కానీ ఐడెంటిటీ కార్డు, నాకు యాక్సిడెంట్ అయింది హాస్పిటల్లో వారేసారు, నా దగ్గర ఏమున్నది, నా దగ్గర ఐడెంటిటీ కార్డ్స్ ఉన్నాయి, ఫోన్ నెంబర్ ఉండే పట్టుకోవాల్సి ఫోన్ చేసారు, అమ్మాయి క్యాండిడేట్కి యాక్సిడెంట్ అయింది, ఈయన ఎవరు లేచే పరిస్థితి లేడు సార్, మరి యాక్సిడెంట్ అయి పడిపోయినాడు అని అంటే చూసినావా అంటే నా దగ్గర కథ కావాల్సిన బండిలో కూడా గుర్తుపెట్టుకోండి, ఆధార్ కార్డులు అవో ఇవో బండిలో పెట్టే పెట్టుకోవాలి, దగ్గర ఎప్పటికి ఎటు పోయినా కానీ దగ్గర పెట్టుకోవాలి మిత్రులారా. ముందు ఉండండి, హాల్ టికెట్ మళ్ళీ డౌన్లోడ్ చేయండి, టూ అవర్స్ ముందే టూ అవర్స్ ముందే అక్కడ చేరండి అని చెప్తున్నా. ఎలాంటి అభ్యంతరాలు, ఎందుకంటే అన్నీ చదువుకొని ఏదో రకంగా మనం మైనస్ అయితే ఇక దానంతా పెద్ద తప్పు ఏం లేదు. ఇక అటువంటిది జరగద్దు నా వ్యూవర్స్కు, ఓకేనా. Raju sir ఉండంగా ఎటువంటి తప్పు జరగద్దు అని చెప్తున్నా మీ పెద్దగా. నెక్స్ట్ ఇవాళ ఆల్ the best చెప్పిన, ఎక్కడనో స్టార్ట్ అయినటువంటి మిత్రులారా ఆల్ the best చెప్పిన, ఏమైనా చిన్నపాటు పొరపాట్లు ఉంటే క్షమించండి అని చెప్తున్నా. అదేవిధంగా కంగ్రాచులేషన్ అని కూడా అటువంటిది కూడా మేము పెడతా, ఏదైనా స్టార్ట్ చేసినట్టు అక్కడితో ఆగదు, ఓకేనా. కంగ్రా రేపటి వరకు కూడా చదవండి మిత్రులారా, చదవండి, చదువుకుంటూ ఉండండి, స్ట్రెయిన్ కాకండి, పెద్దగా బర్డన్గా తీసుకోకండి, బర్డన్గా తీసుకోకండి, పెద్దగా బర్డన్. నిద్ర వస్తే పడుకోండి, ఎటు వెళ్ళకండి, ఓకేనా, ఎటు వెళ్ళకండి.
ఏదైనా చూ చదివినా కానీ జస్ట్ టేక్ it ఈజీగా జస్ట్ ఎంజాయ్ చేస్తూ పోవాలి. బేద పిల్లలు చూడండి, ఇంటర్మీడియట్ ఎగ్జామ్, టెన్త్ ఎగ్జామ్స్ వాళ్ళు బోర్డు సెంటర్గా కూడా చదువుకుంటున్నారు. అదే చదువు అక్కడ చదువుతారు తప్ప కానీ ఎగ్జామ్ నౌకరు వచ్చి అక్కడ చదవరు. వాళ్ళు కూడా అంతే మన లెక్కనే చేస్తారు. ఓకేనా? Thank you అందరికీ once again all the best. ఓకేనా? Thank you.